అంటే మనకు దాదాపు శ్రీనివాసపురం సిటీ నుంచి నలభై కిలోమీటర్లు అండ్ అంతేకాకుండా బెంగళూరు నుంచి దాదాపు తొంభై ఆరు కిలోమీటర్ తొంభై కిలోమీటర్లు వస్తుంది రౌండ్ ఫిగరు. సో ఇది దేనికి ఫేమస్ అంటే avani betta అనేది, బెట్ట అంటే కొండ అనుకోండి నార్మల్గా తెలుగులో. మొత్తం అంతా జరిగి ఇక్కడ జరిగింది నేను చెప్పను, బట్ నాకు కూడా మరీ అంత క్లారిటీగా తెలియదు అనమాట హిస్టరీ అనేది. సో గైడ్స్ ఉంటే ఇంకా బాగా ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు అనేసి నేను చూశాను, బట్ వాళ్ళైతే లేరన్నమాట. ఇంతవరకు ఉంటే ఇప్పుడే ఊర్లోకి వెళ్ళారంట. తెలిసినంత వరకు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ వెళ్తాను, ఓకేనా? వెళ్దామా? చలో. పై వ్యవస్థ మొత్తం రాళ్ళే ఉంటాయి, పెద్ద పెద్ద గుండ్లు. పైకి రామలింగేశ్వర ఆలయం ఉంది. అంటే ఎక్కడానికి ఈజీగా ఉండడానికి మనకి ఇలా అయితే పెట్టారనమాట చూడండి. అంటే మనకు పైన తాగడానికి వాటర్ గీటర్ ఏముండవు, మళ్ళీ చెప్తున్నాను. ఇక్కడ చూడండి, వాల్మీకి మహర్షి గురించి ఏదో రాశారు, బట్ ఇందాక మనం చూడండి, కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితా శాఖాం వందే వాల్మీకి కోకిలం. ఇక్కడ చూడండి ఎంత బాగుంది ఇది, ఒక దాని మీద ఒకటి సపోర్ట్ లాగా ఉన్నట్టుంది. ఇది ఎలా ఉందంటే ఇది శ్రీ వాల్మీకి ఆశ్రమం అంట, ఇటు సైడ్ ఉంది. అవంతికా క్షేత్ర శ్రీ వాల్మీకి పర్వత. వెళ్దాం పదండి. శ్రీ పంచపాండవర దేవాలయ అంట, ఇటు సైడ్ ఏదో ఉంది శ్రీ వాల్మీకి ఆశ్రమం. సో అందులో ఇది కూడా ఒకటి అనమాట. సో షూలు తీసేసి వెళ్దాము గుడిలోకి. ఇంత పవిత్రమైన చోటికి మనము షూలు వేసుకుని వెళ్ళకూడదు కదా, లోపలికి వెళ్దాం. స్వామి చూడండి, ఇటు సైడు వెలుతురా గాలి వెలుతురా రావడానికి ఇది. ఇంకా ఇక్కడేమో దేవుళ్ళని చెక్కారు, కనిపిస్తుందా మీకు? చూడండి చూడండి, ఇది ఒకప్పుడు మా వాల్మీకి మహర్షి గారు ధ్యానం చేసిన ప్లేస్ అన్నమాట. ఇక్కడ కనిపిస్తుందా చూడండి. ఈ ప్లేస్ ఏంటంటే లోపల ఉందేదో వెళ్ళి చూపిస్తాను మీకు ఒక్కసారి. బ్యాగ్ ఉంది, బ్యాగ్ ఇక్కడ పెట్టేసి బ్యాగ్ కింద పెడదాము, ఎందుకంటే మళ్ళీ లోపల వెళ్ళడానికి కష్టం. చలో వెళ్దాం. చూడండి కనిపిస్తుందా? ఎవరో దేవత ఉన్నారు, ఎవరు? లోపలికి వెళ్దాం పదండి. చూడండి ఏదో దేవత, ఎవరో దేవత ఉన్నారు, కనిపిస్తుందా? నాకైతే తెలీదు ఈ అమ్మవారు అని. తెలిసి సీతమ్మ తల్లి అనుకుంటున్నా. ఓకేనా? ఇది చూడండి కింద ఇంకేం లేదు. ఈ ప్లేస్లంతా ఏంటంటే మహర్షి వాల్మీకి గారు ఉన్నారు కదా, అప్పుడు ఈ ప్లేస్లో ధ్యానం చేసేవాళ్ళు అన్నమాట. ఓకేనా? పదండి. ఈ ప్లేస్ చాలా చిన్నగా ఉంది దారి వెళ్ళడానికి. చూడండి ఎంత ఎలా ఉందో కనిపిస్తుందా? అంటే ఒక మనిషి ఇలా వెళ్ళడానికి లేదు, ఇలా సైడ్కి వెళ్ళాలి. సైడ్కి వెళ్తే అప్పుడు వెళ్ళడానికి అవుతుంది అనమాట. చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ నేను చూపిస్తాను చూడండి. చూడండి, ఇలా వెళ్ళలేము, ఎందుకంటే ప్లేసు చాలా, ఒక మనిషి అంటే ఇలా పట్ట ఇలా మాత్రమే వెళ్ళగలం అనమాట ఈ ప్లేస్కి. ఓకేనా? చలో, పక్కన పంచపాండవుల దేవాలయము అని ఉంటుంది, అది కూడా చూపిస్తాను మీకు. పిల్లలకు పిల్లలు లేని వాళ్ళు, చాలా సంవత్సరాల నుంచి బాధపడుతున్న వాళ్ళు ఇక్కడ వచ్చి ముడుపులు కడితే సో పిల్లలు అవుతారనేసి వాళ్ళ నమ్మకం అన్నమాట. అంటే దాదాపు ఎన్నో సంవత్సరాల నుంచి తరతరాల నుంచి వస్తుందన్నమాట ఈ ఆచారము. ఈరోజు ఏదో మనం ఏదో చేస్తున్నాం అనేది కాదు. పంచపాండవుల దేవాలయం లోపలికి వెళ్దాం. ఇక్కడ కూడా మనం చూడండి. సో అప్పట్లో ద్వారాలు ఎంత చిన్నగా ఉండేవంటే స్వామి చూడండి, నాలుగు మూల స్తంభాలు అన్నమాట. మనకి మెయిన్ ఈ గుడినంతా మోస్తుంది నాలుగు స్తంభాలు. నెక్స్ట్ చూడండి, ఇక్కడ ఎక్కువ మనకి శివరాత్రి తర్వాత శ్రీరామనవమికి ఉత్సవాలు పూజలు ఎక్కువ జరుగుతూ ఉంటాయి. చూపిస్తాను మీకు దగ్గర నుంచి. ఈ ఐదు లింగాలు ఏంటంటే అప్పట్లో మహాభారతం జరిగింది కదా, సో ఐదు మంది ఉన్నారు కదా అన్నతమ్ముళ్ళు, వాళ్ళకి ప్రతీకగా వాళ్ళు ప్రతిష్టాపించారు ఇక్కడ ఐదు శివలింగాలు అని అయితే చెప్తూ ఉంటారు. చూడండి, మొదటిది, రెండోది, ఆ తర్వాత మూడో శివలింగం, ఆ తర్వాత చూడండి నాలుగు, ఆ తర్వాత ఐదు కనిపిస్తుంది కదా, ఇవి ఐదు లింగాలు. ఆ తర్వాత అది కూడా చూడండి, ఆ ప్రతిష్టాపించిన కూడా మనకి ఎప్పుడైనా ఒకవేళ అభిషేకం అలాంటివి ఏమైనా చేసినప్పుడు ఆ నీరు అనేది సైడ్కి వెళ్ళడానికి చూడండి ఎలా చేశారు, కనిపిస్తుంది కదా. ఆ తర్వాత ఇక్కడ చూడండి, మహాద్వారం లాగా కట్టారనమాట మనకి ఇది. కాకపోతే ఆ డిజైన్ కూడా చూడండి, పైన మీకు కనిపిస్తుందా ఆ డిజైన్ ఇది ఎంత బాగా చేశారంటే అప్పట్లో చూడండి, ఇప్పుడున్నంత తాంత్రిక ఇప్పుడున్నంత సైన్స్ అయితే అప్పుడు డెవలప్ అవ్వలేదు, బట్ కానీ అప్పట్లోనే వాళ్ళ ఆలోచన విధానం ఎంత బాగుందో చూడండి. చూస్తున్నారు కదా, ఇది ఇది మహాద్వారం లాగా. ముందుకెళ్దాం మనం. అలాగే ఏకాంత రామస్వామి మందిరం అంట. ఇక్కడ గోమాత ఉంది, కనిపిస్తుందా మీకు గోమాత? ఆ తర్వాత ఇక్కడ ఏదో ఉంది బట్ తెలియట్లేదు నాకు. పక్కన ఏనుగులు అయితే కనిపిస్తున్నాయి నాకు. ఏదో లాంగ్వేజ్లు అయితే ఇక్కడ ప్రతిష్ట చెక్కారు. I think సంస్కృతమో లేకపోతే ఏ లాంగ్వేజ్ అనేది తెలియదు నాకు. కనిపిస్తుందా మీకు? ఇక్కడ చూడండి, చూస్తున్నారు కదా, అప్పట్లో వాళ్ళ లాంగ్వేజ్ లేదో రాశారనమాట బండ్ల మీద మొత్తం. లోపలికి వెళ్ళిపోదండి. ఇది కూడా ద్వారం చిన్నగానే ఉంది మనకి, ఒకరు బట్టేలాగా. ఇక్కడ అమ్మవారిని ప్రతిష్టాపించారు. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి మీకు ఇది మొత్తం ఒకటి అనమాట. కింద నుంచి మనకి పైకి ఎక్కడ దాకా, ఆ తర్వాత ఇది ఒక పార్టు, ఈ తర్వాత ఇది ఇంకో పార్టు, దానిపైన ఇది, దానిపైన మెయిన్ పిల్లర్స్ అనమాట. పైన చుట్టూ పైన ఫ్లవర్ అనేది ఉంది. ఆ తర్వాత చూడండి మనకి దీని మీద ఏదో రాశారు, బట్ కాకపోతే మనకు అర్థం అవ్వదు అన్నమాట ఇది సంస్కృతం. చూడండి ఇక్కడ శివలింగాన్ని మహానంది కనిపిస్తుందా? ఆ తర్వాత ఇక్కడ స్వామివారు శివలింగాన్ని ప్రతిష్టాపించారు. ఇక్కడ ఇక్కడ చూడండి మనకి కన్నడలో తాయమని ఉంది. అంటే అప్పట్లో సీతమ్మ తల్లి ఇక్కడే ఉండేదన్నమాట. అరణ్యవాసంతో వదిలేశారు కదా అప్పుడు. ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదేంటంటే అప్పుడు సీతమ్మ తల్లికి ఇద్దరు సంతానం కదా ఆ లవకుశలోని. సో వాళ్ళకి ప్రతిరూపంగా ఇక్కడ రెండు శివలింగాలు ఒకే దాని మీద ప్రతిష్టాపించారనమాట. అప్పుడు లవకుశులు ఇక్కడ ప్రతిష్టాపించారంట ఆ శివలింగాల్ని. అంటే వాళ్ళిద్దరికి ప్రత్యేక, వాళ్ళిద్దరు అన్నతమ్ములు కదా, ఒకే తల్లి బిడ్డలు. సో అందువల్ల ఏంటంటే ఇద్దరికి ఇక్కడ చూడండి, లవునికి ఆ తర్వాత కుశునికి ఇద్దరికి ప్రతిరూపానిగా ఈ శివలింగాలు అయితే ప్రతిష్టాపించారు. శివలింగం అంటే ఆయన ముందు నంది వాహనుడు ఖచ్చితంగా ఉంటారని. ఇంకోటి అవును చెప్పడం మర్చిపోయాను, ఇక్కడ చూడండి, అంటే అప్పట్లో సీతమ్మ తల్లి వంట చేసుకోవడానికి మనం రోల్ అంటారు కదా, నేను చూపించుకుంటూ వెళ్ళిపోతున్నాను, ఇదే అన్నమాట. ఇక్కడ చూడండి, బండ మీద వంట చేసుకోవడానికి ఇదే రోల్ అది. ఇక్కడే మసాలా గిసాలా అన్నీ దేనికన్నా నూరేవాళ్ళు అనమాట ఈ ప్లేస్. అంటే నీకెలా తెలుసు, నువ్వు చెప్తున్నావు, నువ్వు చూసావా అని మాత్రం అనకండి. నేను చెప్పట్లేదు, ఆ హిస్టరీ అనేది చెప్తుంది కదా. ఇక్కడ చూడండి, అక్కడ ధనుష్కోటి లక్ష్మణ్ తీర్థ పాతాళగంగా అని రాశారు. సో పాతాళగంగా ఏంటంటే సీతమ్మ తల్లిని వదిలిపెట్టేశారు కదా లక్ష్మణుడు. సో ఆయన వదిలిపెట్టినప్పుడు ఆమె అమ్మవారు సీతమ్మ వారు పడిపోతారు కదా. సో పడిపోయినప్పుడు లేపడానికి ఏంటంటే సో ఆ బాణం వేసి నీళ్ళని తెప్పిస్తారు కదా, అదే అనమాట ఈ ప్లేస్. సో బండ మీద బాణం వేస్తే అది రెండు వైపులా ఇరిగి, అంటే ఆ ప్లేస్ అటు అటు సగం ఇటు సగం పోయి, సో ఇక్కడ చూడండి వాటర్ ఇలా పైకి వస్తుంది అనమాట. ఆ ప్లేస్ ఇదే. ముందుకెళ్దాం పదండి. ఈ గుండ్లు చూస్తున్నారు కదా ఎంత ఉన్నాయో ఒక్కోటి. అంటే ఇవి ఎలా ఉన్నాయంటే ఎవరో అమర్చినట్టు ఉన్నాయి, అంటే ఎవరో తీసుకొచ్చి పెట్టినట్టు. జై శ్రీరామ్. పదండి పోదాం, పదండి పోదాం. మొత్తం అంతా చెట్లు వదిలేయండి, మనం ముందుకెళ్దాం. మొత్తం ఇది ఎలా ఉందంటే ఇది అడవిలాగా ఉంది. నాకు ఇప్పటికీ ఆశ్చర్యం అనిపించేది ఏంటంటే అంత పెద్ద పెద్ద గుండ్లు రాళ్ళు, అది ఎలా ఏదో మనం చేతులతో పెట్టినట్లు ఎంత బాగున్నాయో తెలుసు అవి. అంటే వచ్చే వాళ్ళకి ఏంటంటే సో ఇక్కడ పైకి వస్తారు కదా, వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉండాలనేసి అప్పట్లో ఇవి కట్టించారన్నమాట. అంటే రెస్ట్ తీసుకోవడానికి కింద నుంచి ఇంత పైకి వస్తారు కదా గుట్ట పైకి, అప్పుడు ఏంటంటే వచ్చిన వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు అనేసి రెస్ట్ తీసుకొని వెళ్ళాలి ఎండకి గన. సో ఎండకి తట్టుకోవడానికి ఇలా ప్లేస్ పెట్టారు. దీని మీద వచ్చి కాసేపు ఇలాగా కూర్చొనేసి ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు వాళ్ళ గస అంతా తీరే వరకు ఇక్కడ కూర్చుని తర్వాత పైకి వెళ్ళేవాళ్ళు అనమాట. ముందుకెళ్దాం మనము. ఇక్కడ ఉందన్నమాట లోటస్ తామర పూలు, అవంతా మనకి ఫుల్ ఫుల్ రెడ్ కలర్ ఉన్నాయి, కనిపిస్తుందా? పైకి వెళ్ళే దారి మొత్తం అంతా రాళ్ళలోనే ఉంటుంది. కాకపోతే ఏంటంటే కర్ణాటక గవర్నమెంట్ అనేది ఈ ప్లేస్ని అంతగా పట్టించుకోలేదన్నమాట. పట్టించుకుని అంటే ఎంతో బాగా డెవలప్ చేయొచ్చు అనమాట, ఇంత చరిత్ర ఉన్న ఈ ప్లేస్ని. సో పట్టించుకోవడం అంటే చూస్తున్నారు కదా, ఇలా పట్టించుకుంటున్నారు గవర్నమెంట్ అనేది ఈ హిస్టరీ ఉన్న ప్లేస్ని. పైకి వెళ్ళే కొద్దీ గస ఎక్కువైపోతుంది, నడవలేకపోతున్నాం. సిటీ కదా, అలవాటు అయిపోయింది ఏసీలో ఉండి ఉండి. దానివల్ల ఏమైందంటే ఇప్పుడు ఎక్కడానికి అవ్వట్లే. అంటే నాకు ఇక్కడ ఈ చరిత్ర, ఈ ప్లేస్ చరిత్ర గురించి నేను చెప్తున్నది ఏంటంటే నాకు తెలిసింది గోరంత, నేను మీకు చెప్తున్నది అందులో నాకు తెలిసింది గోరంత అయినప్పుడు ఈ కొండ దీని గురించి ఈ ప్లేస్ గురించి నాకు తెలిసింది కొండంత ఉంది ఇంకా, ఓకేనా. కొండంతలో నాకు తెలిసింది గోరంత అయితే మీకు చెప్తున్నది ఇంకెంత అర్థం చేసుకోండి. లిటరలీ ఒక చిన్న నాకు ఆ గోరంతలో అట్లీస్ట్ ఒక ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ మీకు చెప్తుండొచ్చు ఈ ప్లేసెస్ గురించి. తెలియనివి ఇంకా చాలా ఉన్నాయి, తెలుసుకోవాల్సినవి కూడా చాలా ఉన్నాయి. సో దాన్ని బట్టి సో దీన్ని బట్టి నేను చెప్పేది ఏంటంటే అందరికీ అన్నీ తెలియవు. సో చెప్ పెద్దలు ఒక మాట అన్నారు కదా, తన్నేవాడు ఒకడు ఉంటే తల తన్నేవాడు ఇంకోటి ఉంటాని. సో అలా అన్నమాట.
సో నాకు తెలిసిందే నేను చెప్తున్నాను, ఓకేనా? ఒకవేళ ఏమన్నా రాంగ్ అయినది నేను చెప్పే దాంట్లో ఇంకా ఏమన్నా కరెక్ట్ చేసుకోవాలన్నా మీరు కామెంట్ చేయండి, నాకు తెలిసింది, ఓకేనా? సో చాలా కష్టపడి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సో ఈ కష్టానికి జస్ట్ ఒక లైక్ కొట్టి కామెంట్ చేయండి వీడియో ఎలా ఉందనేది. సో ఒక ఫైవ్ మినిట్స్ రెస్ట్ తీసుకుందాము, రెస్ట్ తీసుకున్న తర్వాత పైకి వెళ్దాం, ఓకేనా? సో ఫైనల్లీ మనమైతే వచ్చేసాం టెంపుల్ దగ్గరికి. శ్రీ సీతాపార్వతమ్మ నవర సన్నిధికి దారి అంట. మన జనాలు ఎలాంటి వాళ్ళంటే ఇంత చరిత్ర ఉన్న ఈ ప్లేస్కి గుడి దగ్గర అంటే ఈ చరిత్ర కన్నా మా పేర్లే ఇంపార్టెంట్ అనేసి చూడండి ఈ గుండె మీద రాయి మీద వాళ్ళ పేర్లు రాశారు. ఏం చెప్పాలి చెప్పండి దానికి? అంటే వీళ్ళు ఏమనుకుంటున్నారంటే మా పేర్లే చాలా ఇంపార్టెంటు అనేసి వాళ్ళు ఓవర్ థింక్ చేస్తున్నారు అనమాట. అలాంటి వాళ్ళకి ఏం చెప్పాలి చెప్పండి, మీరే చెప్పండి. ఇదే అనమాట టెంపుల్, సీతమ్మ తల్లి వారి టెంపుల్. బ్యాక్ టైం వచ్చినప్పుడు క్లోజ్లో ఉండింది టెంపుల్ ఇది. శ్రీ సీతాపార్వతి సన్నిధి స్వామి చూస్తున్నారు కదా. అంటే వాటర్ పవర్ సప్లై ఉంది ఇక్కడికి. సో వాటర్ కోసం అక్కడ ఒక టూ థౌజండ్ లీటర్ డ్రమ్ పెట్టారు, ఓకేనా? ఆ తర్వాత మా పవర్ సప్లైకి ఇక్కడ యూపీఎస్ పెట్టారు, చూస్తున్నారు కదా. ఇది అమ్మవారి టెంపుల్ అనమాట. అమ్మ తల్లి కాపాడమ్మ. సీతమ్మవారి విగ్రహం గుడి అన్నమాట ఇది, చూస్తున్నారు కదా. ఒకసారి గంట కొడదాం. రామలింగేశ్వర టెంపుల్, రామలింగేశ్వర మందిర్ అంట. గుడి స్ట్రక్చర్ చూడండి, అంటే అప్పట్లో ఎంత బాగా కట్టారనేది. స్వామి యో యాగశాలే, యాగశాలే క్లోజ్ ఉంది, చూపిద్దాం అనుకుంటే జనరేటర్ గుడి అనుకుంటా. ప్రాచీన సంశోధన సంరక్షణ ఇలాకే.
ఇటు సైడ్ ఏదో ఉంది, క్లోజ్ ఉంది. కూర్చోడానికి ప్రవాసోద్యమ ఇలాకే Kolar tourism tourism development of Kolar district. Next ఇక్కడ ఏమో ఉంది, ఇది రథం అనుకుంటా, చిన్నది, చేతులతో లాక్కుని వెళ్ళడానికి. కళ్యాణ మంటప, కళ్యాణ మండపం అంటే తెలిసిందే కదా మీకు. ఇది ఒక చిన్న రథము, క్లోజ్ ఉంది. ఏదో పీఠం లాగా ఉంది ఒకటి సరిగ్గా. ఓకే సరేలేండి, వదిలేండి, మనం ముందుకెళ్దాం పదండి. ఏం చేయలేము దానికి, కనిపించకపోతే అంతే కదా. కానీ అప్పట్లోనే ఇంత బాగా కట్టారంటే మెచ్చుకోవాలి వాళ్ళ ఆలోచన విధానం ఎట్లుందనేది. మీరు ఏ గుడి ఏ గోడ మీదన్నా చూడండి, ఏదో ఒక దేవుణ్ణి ప్రతిష్టాపించారు. ఇక్కడ చూడండి, కనిపిస్తుంది మీకు, దగ్గరికి వెళ్ళి చూపిస్తున్నాయి చూడండి. చూస్తున్నారా ఇది ఎలా ఉందో? ఇటు పోయింది కొంచెము, తర్వాత ఇటు సైడ్ ఏదో ఉంది. తర్వాత ముందు మనం ఇలా వెళ్ళేసి లెఫ్ట్ సైడు, ఆ తర్వాత రైట్ సైడ్కి వద్దాం. గంజి మంటపం అంటే ఇది. పైకి ఎక్కుదాం, ఒకసారి వెళ్ళి చూపిస్తాను చూడండి. ఇక్కడ ఉంది మనకి స్టార్టింగ్. ఇలా పైకి వెళ్ళాలి. సైడ్లో ఏనుగులు ఉన్నాయి. ఇది మహా మెయిన్ ద్వారం అనుకుంటా, ఇలా లోపలికి వెళ్ళడానికి. అటు సైడ్ ఏదో పెట్టారు, క్లోజ్లో ఉంది. ఇది క్లోజు. గంజి మంటపం. ఇక్కడ చూడండి పైన గాలి వెళ్తురా రావడానికి. ఇది ఓపెన్లో ఉంది, కిటికీలు ఉన్నాయి. ఏమైనా కనిపిస్తుందా? ఏం కనిపించట్లే. ఏవో ఉన్నాయి, పార్లేమో ఉన్నాయి, చెనిక పార్లు. డిజైన్ బాగుంది కదా చూడండి, డిజైన్ ఎలా ఉందో. చాలా చాలా ముందుకి ఇక్కడేమో దేవత, ఇక్కడేమో ఉన్నది. ఇక్కడ నేను చూపిస్తా. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి. అంటే మనకి ఈ గోడల మీద ఎక్కడెక్కడ ఒక దేవుళ్ళు కానీ దేవతలు కానీ ప్రతిష్టాపించారో అక్కడ ప్రతి చోట మీకు ఇక్కడ చూడండి ఒక మంటపం లాగా పెట్టారు. చలో ముందుకెళ్దాం. ఇక్కడ చూడండి, నాకు తెలిసిన బట్టి ఇక్కడ చూడండి మొత్తం గోడల మీదకి ఇక్కడ సింహాలు అనుకుంటా చూడండి, మొత్తం గోడల మీద అంతే ఇలాగా ఉంది లాస్ట్ వరకు. ఇంకోటి ఇక్కడ చూడండి, ఇక్కడ శాసనాలు లిఖి రాశారు. ఇదంతా ఏంటంటే తమిళ్ అంట. తమిళ్ లాంగ్వేజ్లో మనకి ఇక్కడనే కాదు, ఇది చూడండి ఇక్కడ, ఆ తర్వాత ఇక్కడ, ఈ ఈ కింద కూడా రాశారు. ఇది అవుట్ సైడ్ వెళ్ళడానికి అనుకుంటా ద్వారం. ఇటు సైడ్ వెళ్దాము లోనికి. ఇక్కడే దేవుడు ఉన్నాడు.
రామలింగేశ్వర దేవాలయం ఇక్కడ కన్నడ అండ్ ఇంగ్లీష్లో ఇచ్చారు, కర్ణాటక కాబట్టి. ఆ తర్వాత ఇక్కడేమో శత్రులింగేశ్వర దేవాలయం, ఆ తర్వాత ఇక్కడ లక్ష్మణలింగేశ్వర దేవాలయం. అంటే ఇటు సైడ్ ఏమో శ్రీరాముడు ప్రతిష్టాపించింది.
ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా ప్రకారం ఇక్కడ దాదాపు మూడు వందల తొంభై తొమ్మిది అంటే త్రీ నైంటీ నైన్ ఏడి ఇయర్స్లో కన్వర్ట్ చేసుకుంటే పదహారు వందల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నాటి శాసనం ఒకటైతే ఇక్కడ కనిపించిందనమాట. అంటే దాని ప్రకారం ఈ గుడి నిర్మించి ఇప్పటికీ దాదాపు పదహారు వందల ఇరవై ఐదు సంవత్సరాలు అయ్యింది. పురాణాల ప్రకారం అవని అంటే సాధువు.
అంతే, ఇది ముందు పోయింది, తర్వాత మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారు అనమాట. వినాయకుని టెంపుల్ ఉంది ఇక్కడ చూడండి.
ర నో ర రే రే నా నా.
री ना रे नु पिया को मना मानत नाही रे, पिया को मना मानत नाही रे, पिया को मना मानत नाही रे। बिनती करते मैं तो हार गई रे, बिनती करते मैं तो हार।
పాత బావి అనుకుంటుంది. అరే నీళ్ళు ఇంకా ఉన్నాయి, కనిపిస్తున్నాయి కదా, ఇవి తోడుకోవడానికి.
ఫ్రెండ్స్, వీడియో చూసారు కదా, ఎలా ఉంది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అంతేకాకుండా కామెంట్ చేయండి మీ ఒపీనియన్ అనేది ఎలా ఉంది అనేది. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మీరు లైక్ చేసి కామెంట్ చేస్తే ఏమవుతుందంటే సో మాకైతే నాకైతే బూస్టప్ అవుతుందన్నమాట. సో వీడియో అయితే మీకు నచ్చిందని నేను ఒక ఎస్టిమేషన్కి అయితే వస్తాను అన్నమాట. ఓకేనా? సో మరి మళ్ళీ ఒకసారి మన ఛానల్ తరపున మీకు మరియు మీ కుటుంబ సభ్యులందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. సో వీడియో చూసినందుకు thank you so much guys.